అందరికీ Vinny's Hulchul ఛానల్‌కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఈరోజు రోటి పచ్చడి, పల్లెటూరి రోటి పచ్చడి చేసి చూపెడతా ఇప్పుడు మీకు. ఇది ఒక కప్పు నిండా చింతకాయ తొక్కు, ఇగో 15 ఎండుమిరపకాయలు, ఒక కప్పు శనక్కాయ పప్పులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను మెంతులు, ఇవి ఇక నాలుగు టమాటాలు, ఇవన్నీ వేసి ఈ పల్లెటూరి స్టైల్ రోటి పచ్చడి ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూయించుతా. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం కదా, ఈ బాండిలు పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు అన్ని చూద్దాం, వేసుకుందాం, అన్ని వేయించుకుందాం. అప్పుడు పాతకాలంన చింతకాయ తొక్కు, కుసుమలు, దోస గింజలు, ఈ పుచ్చ గింజలు వేసి పచ్చడి నూరుకునేవాళ్ళు. శనక్కాయలు బాగా పండేవి కదా అప్పుడు పల్లెటూర్లలో. శనక్కాయ పప్పులు ఇవన్నీ వేయించుకొని, ఇప్పుడు పొయ్యి మీదనే కదా అందరు చేసుకుంటున్నది, పొయ్యి మీద చేసుకునే కదా, రోట్లోనే కదా నూరుకుంటున్నది. అప్పుడు మిక్సీలు, గ్రైండర్లు లేవు కదా. ఆ పద్ధతిగా మేము కూడా ఎప్పుడప్పుడు నూరుకుంటాం అన్నమాట, అప్పుడప్పుడు నూరుకుంటాం. అదే అలవాటున ఇప్పుడు నూరుతుండా. అదే వీడియోలో మీకు చూయించుదాము, ఎలా మేము చేసుకునే పద్ధతి ఎలా చేసుకుంటున్నామో మీకు చూపెడదామని మేము ఈ రోటి పచ్చడి చేసి చూయించబోతుండా ఇప్పుడు. ఇప్పుడు బాండిలు వేడైంది కదా, ఇగో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అప్పుడు మేము ఎన్నపూస ఆముదం వేసి వేయించుకుంటున్నాం, ఇప్పుడు లేవు కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఇక 15 ఎండుమిరపకాయలు, ఈ మాడిపోకుండా దోరగా వేయించుకున్నాం. మాడిపోతే నల్లగా అవుతుంది పచ్చడి, సేదు వస్తుంది అనమాట. ఇట్లా దగ్గరుండి దోరగా వేయించుకుంటే బాగుంటది. ఇంకా తీసేద్దాం. వేగినాయి కదా, ఇంకా తీసేసుకుందాం. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ధనియాలు అవి వేసుకుందాం. రోట్లు వేసుకున్నాం. ఇప్పుడు ఒక కప్పు శనక్కాయ పప్పులు వేయించుకుందాం. ఇదిగో ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. అంటే ఈ శనక్కాయ పప్పులు పల్లీలు వేగిన తర్వాత వేయాలన్నమాట, బాగుంటది. ఇదిగో కొద్దిగా కరివేపాకు వేసుకుంటే, పచ్చి కరివేపాకు బాగుంటది. ఇండ్ల పక్కల అంత పొలాలు ఉంటాయి కదా, పల్లెటూరు కాబట్టి బాగా జాగాలు, వాటిల్లో కరివేపాకు చెట్టు, మునగ చెట్లు అవన్నీ వేసుకుంటున్నాం. పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటది అన్నమాట, వాసన స్మెల్ బాగుంటది, రుచిగా కూడా ఉంటది, టేస్ట్గా.
కొత్తిమీర లేనప్పుడు ఈ పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దోరగా వేగినాయి కదా, ఇంకా రోట్లో పోసేసుకుందాం. అన్ని వేయించి రోట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కోసుకుందాం. మళ్ళీ నాలుగు టమాటాలు కోసుకొని మగ్గ పెట్టుకుందాం. ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకుందాం. టమాటాలు కోసి పెట్టుకున్నాం. నూనె వేడిగాని, నూనె కాగింది కదా, వేసుకుందాం. మనము ఎండుమిరపకాయలు, ధనియాలు, శనక్కాయ పప్పులు, జీలకర్ర అన్ని వేయించి పెట్టుకున్నాం కదా, మెంతులు అవి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని అవి మగ్గేటాలక ఉప్పు వేసుకొని దంచుకుందాము. సరిపోద్ది, చింతకాయ తొక్కులో ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ మగ్గేటాలక, టమాటాలు మగ్గేటాలక ఇవి దంచుకుందాం. ఏమైనా రోట్లో నూరిన పచ్చడి రోటి పచ్చడి, రోటి పచ్చడి టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మా ఇంకా అప్పుడు బండ ఎద్దులు ఉన్నాయి, బండలు గుద్దుతున్న ఎద్దులు. ఇప్పుడు ఆ బండ ఎద్దులు రోలు చేపించుకొని, పెద్ద రోలు, బండ ఎద్దులతో రోలు కట్టుకొని ఈడ్చుకొని వచ్చి వేసుకున్నాం మా ఇంటికాడ. అప్పుడు మూడు తరాల నుంచి, మూడు తరాలైందో నాలుగు తరాలైందో. దెబ్బకి మెదిగిపోతుంది, ఏముంది, ఉడుకు మీద వేసుకోవచ్చు. బయట మాకు వాతావరణం, కట్టెల పొయ్యి అంత అవకాశం అనుకూలం ఉంది కాబట్టి మేము బయట చేసుకుంటాము. నేనున్నన్ని రోజులే చేసేది, మా పిల్లలు ఎవరు చేయరు, ఇంకా వాళ్ళు బయటికే రారు. ఇప్పుడు ఈ గలబెట్టుకుందాం. మగ్గిపోతాయిలే తొందరగానే. ఇప్పుడు ఇదిగో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక మంటకు మగ్గిపోతాయిలే, అది మెత్తగా దంచుకుంటే అలక మగ్గిపోతాయి. ఇళ్ళల్లో కూడా ఉంటాయి కదా చిన్న చిన్న రోళ్ళు, అట్లా ఇట్లా వేయించుకొని ఇంట్లో చిన్న రోట్లో కూడా దంచుకోవచ్చు, బాగుంటది, రుచిగా టేస్టీగా ఉంటది పచ్చడి. మిక్సీలో వేసుకునే కాడికి రోటి పచ్చడి బాగుంటుందిలే. తొక్కు లేని వాళ్ళు ఇది చింత తొక్కు బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు రుచి చింతపండుదే, చింత తొక్కు రుచి చింత తొక్కుదే. మేము సంవత్సరానికి ఒకసారి ఒక 5 కేజీలు అట్లా తీసుకొని నల్లేరు, మెంతులు అవన్నీ వేసి దంచి పెట్టుకుంటాం అన్నమాట. ఈసారి దంచేటప్పుడు వీడియో తీసి చూపెడతాం మేము ఎలా చింత తొక్కు. పల్లెటూరు వాళ్ళం కదా, విలేజ్ వాళ్ళం కాబట్టి మాకు చింత తొక్కు తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో వేసుకొని మగ్గ పెట్టుకుందాం. ఇట్లా వేస్తే నూనెలో మగ్గితే రుచిగా టేస్టీగా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఇట్లా మగ్గితే నూనెలో టమాటాలలో మగ్గ పెట్టుకుంటే ఈ చింత తొక్కు టేస్టీగా ఉంటుంది. ఇది బాగా మగ్గిపోయింది. ఈ టమాటాలు, ఈ చింత తొక్కు సాల్ట్ వేసి ఉంటారు కదా, ఉప్పు వేసి చింత తొక్కు తొక్కుతాం కదా, ఈ టమాటాలు ఈ మగ్గేటాలక నీరు నీరు అయిపోయింది. ఇంకా దీంట్లో పోసి, రోట్లో పోసి ఇంకా దంచుకుండేదన్నమాట పచ్చడి. చాలా మందికి ఇష్టం. కడుపుతుండే వాళ్ళకైతే ఇంకా నోరు ఊరుతుంది. ఇట్లా పచ్చళ్ళు బాగా తినాలనిపిస్తుంది వాళ్ళకు. వాళ్ళు చేసుకునే తినబుద్ధి కావు, వేరే వాళ్ళు పెట్టినే తినబుద్ధి అవుతాయి అన్నమాట. అట్లా ఇగో ఈ పచ్చడి టేస్టీ రావటానికి, మరింత టేస్టీ రావటానికి ఇగో తెల్లగడ్డలు, తెల్లగడ్డలు ఉల్లిపాయలు వేసుకుంటే మరింత టేస్టీ ఉంటుంది అన్నమాట, టేస్టీ వస్తుంది అన్నమాట పచ్చడి, రోటి పచ్చడికి. మేలానే చేసుకునేది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా. ఇక ఉల్లిపాయలు బాగా కోసేసుకోవాలి లావు లావుగట. ఇట్లా ఉల్లిపాయలు వేస్తేనే దీంట్లో టేస్టీగా ఉండేది. అన్నీ వేసి బాగా ఒకసారి నూరి ఇట్లా పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటేనే చింతకాయ తొక్కు పచ్చట్లో టేస్ట్గా ఉండేది. తిరవాత లేచే మగ్గిపోతాయి కాబట్టి కొద్ది మెత్తగా అయిపోతాయి. ఇట్లుంటే కరకర అని బాగా నంజుకోవటానికి అన్నంలో కలుపుకున్నప్పుడు బాగుంటది అన్నమాట. ఇన్ని వేయించుకొని, పొయ్యి మీద వేయించుకొని, రోటి పచ్చడి చేసుకొని, ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో చెప్పండి మీరే. ఇప్పుడు తోడుకుందాం, సరిపోతుంది. ఎందుకంటే చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ ఉప్పు సరిపోద్ది. కొద్దిగా సాల్ట్ కలుపుకోవచ్చు. ఇప్పుడు పెట్టుకొని తిరగబాత వేసుకుందాం పచ్చడి. తిరగబాత వేసుకుంటే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకుందాం. దాంట్లో ఒక స్పూన్ వేసాం కదా, ఈ తిరగబాతలో ఒక స్పూను సరిపోద్ది. శనగపప్పు వేసుకుందాం. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర సరిపోతుంది. ఇప్పుడు బాగా మాడింది కదా, దింపేసుకుందాం. పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మా ఎండు మిరపకాయలు, శనక్కాయ పప్పులు, చింతకాయ తొక్కేసిన పచ్చడి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక స్పూను వేడి వేడి అన్నంలో తింటే అబ్బో బ్రహ్మాండంగా ఉంటది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మా చింతకాయ తొక్కు పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.